నమస్తే అండి.
హలో, నమస్కారం సార్.
ఎట్లా చూడొచ్చు శంకర్ మీద దాడిని?
ఇది నేనైతే చాలా ఖండిస్తున్నాను సార్.
ఉమ్,
ఆయన ఒక యువ జర్నలిస్ట్, ఆయన పైన ఇట్లా చేయడం మంచిది కాదు.
ఉమ్, ఉమ్,
ప్లస్ ఇప్పుడున్న కాలంలో ఈ యూట్యూబ్ ఛానల్స్ పైన వచ్చే జర్నలిజం పైన అయితే వార్తలు అనేది ట్రాన్స్పరెంట్ గా వస్తున్నాయి.
ఉమ్,
ఎవరు ఏం చేస్తున్నారని డైరెక్ట్ గా చూపిస్తున్నారు. అంటే ఒకటి ముందు ఒక మీడియా సంస్థ కంట్రోల్ ఉండేటి ప్రెస్ ఇప్పుడు డెమోక్రటిక్ వేలో వెళ్తుంది కాబట్టి ఇది మంచిది కాదు.
ఉమ్, ఉమ్,
యాక్చువల్ గా ఫ్యాక్ట్స్ చూపిస్తున్నాడు కాబట్టి ఆ బ్రదర్ పైన నాకు చాలా ఇంట్రెస్ట్, సింపతి కూడా. ఒక రెవల్యూషనరీ, మీరందరూ ఒక రెవల్యూషనరీ జర్నలిజం పైన వైపు వెళ్ళే వాళ్ళు.
ఉమ్,
ఇందాక ఒక కాలర్ అయినా చెప్పారు చూడండి, మనం ఒక జీవాలు ఇంకో జీవాల్ని హింసించదు అంటే ఆయనకు తెలియదు బహుశా.
ఉమ్,
మనిషి అనేటోడే ఒక జీవ జీవి, వేరే ఆయన సోషల్ పరంగా ఆయన రెస్పాన్సిబిలిటీ పరంగా ఇంకోని కోసం జీవిస్తాడు.
ఉమ్, ఉమ్,
ఆయనకు తెలియదు, ఆయన తెలియకుండా మాట్లాడుతాడు.
ఉమ్,
కానీ దీంట్లో నేను ఒకటే చెప్తున్నా సార్, ఇప్పుడు జరిగిన ఎలక్షన్ లో తప్పు ఎవరిది కాదు, జనాలదే.
ఉమ్, ఉమ్, ఉమ్,
జనాలు వాళ్ళ భస్మాసురుని లెక్క వాళ్ళ చేయి వాళ్ళ నెత్తి పైన పెట్టుకున్నారు, అది అనుభవించక తప్పదు.
ఉమ్, ఉమ్,
Sorry to say this words, but my sympathy is towards Shankar journalist.
um.
I pray for his well being and safety of his family.
Thank you thank you.
K T R garu K T R garu should take personal interest in this. I request K T R garu to take uh, provide him security and personal interest in this matter. Thank you sir.
Thank you. Hello,
Hello,
నమస్తే అండి.
నమస్తే అన్న, నేను రమేష్ మాట్లాడుతున్నా హైదరాబాద్ నుంచి.
చెప్పండి, శంకర్ మీద దాడిని ఎట్లా చూస్తారు?
ఇది చాలా బాధాకర విషయం అన్న. ఇది ఇప్పుడు ఇది వాస్తవానికి చెప్పాలంటే ఇది మన రాజకీయం పక్కకెడితే ఇప్పుడు ఒక జర్నలిస్ట్ మీద జరిగిన ఆ మన ప్రాబ్లమ్.
ఉమ్, ఉమ్,
ఈ కన్నడ జర్నలిస్ట్ ఏం చేస్తున్నారు?
ఉమ్,
మీరు బీ సిక్స్ కానీ ఈయన కానీ వార్త కానీ ఇప్పుడు ఇలాంటివి ఉన్నాయి కదా చాలా వరకు.
ఉమ్,
ఇలా అంతా ఏం చేస్తున్నారన్న జర్నలిస్ట్ ఇప్పుడు రాజకీయం పక్కకి జర్నలిస్ట్ మీద జరిగింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అటు తోటి జర్నలిస్ట్ వచ్చి కంపల్సరీ ఇలా సపోర్ట్ చేయాలి కదా.
అవును.
ఒక్కడన్నా ఒక పేపర్లో ఇవ్వలేదు, ఒక ఛానల్ ఇస్తలేడు. ఆ ఒక మీ వైఆర్ టీవీ ఆ ఒక మా దాంట్లో ఇంకో ఛానల్ ఏదో దాంట్లోనే వచ్చింది, రెండిట్లనే.
ఉమ్,
మీ కన్నడ జర్నలిస్ట్ ఏమైనా చచ్చిపోయేదా? జర్నలిస్ట్ అనేది చచ్చిపోయిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు ప్రశ్నిస్తలేదు? ఆ ఇది ఎక్కడ అన్యాయమన్నా? ఇందాక ఒక అతను కూడా ఫోన్ చేసి ఆ ఏదో భయపడి మాట్లాడుతున్నాడు. ఎందుకు భయపడాలన్నా?
ఉమ్,
మనం ఇలా భయపడేందుకే అందరు లేచి ఇట్లా మీద వచ్చి కూర్చున్నారు. దొరల దొరపాలన్న మళ్ళీ వస్తట్టుంది.
ఉమ్,
ఇంతకుముందు ఇట్లనే దొరలు కూడా ఇట్లనే చేసేది.
ఉమ్,
ఎవరైతే మాట్లాడేదో మనం ఫస్ట్ వాడిని చెట్టు కట్టేసి కొట్టేది.
ఉమ్.
ఆ టైప్ లో చేస్తున్నారు. ఇది పద్ధతి కాదన్న, కరెక్ట్. ఏం భయపడే విషయం లేదు. కానీ శంకర్ మీద జరిగిన ఇది అయితే ప్రాబ్లం అయితే కంపల్సరీ మీరు ప్రశ్నించవలసింది అన్న వైఆర్టీలో. ఇది తోటి జర్నలిస్టులు కూడా రావాలి.
ఓకే,
ఇది రాకపోతే ఇక వాళ్ళకు వాళ్ళ విజ్ఞప్తిగా మనం వదిలేయాలి.
రైట్.
వాళ్ళంతా ఇక మనం మనోది మాటలు కానీ ఇక వాళ్ళకే ఉండాలి.
హలో, నమస్తే అండి.
హలో, నమస్కారం సార్.
నమస్తే అండి. ఎట్లా చూస్తారు జర్నలిస్ట్ శంకర్ మీద దాడిని?
జర్నలిస్ట్ శంకర్ పైన దాడి అనేది కాంగ్రెస్ నాయకుల నైజం సార్. అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రశ్నించిన వాళ్ళపై దాడులు చేయడం పక్షపూరితం ఉంటాయి సార్ వాళ్ళ ఎప్పటికి కూడా. వాళ్ళు పెట్టిన హామీలను ప్రశ్నిస్తే దాడులు చేస్తారు, అంతే కదా సార్.
ఓకే,
మా ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించి తప్పు చేసిరు.